జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెరుమాన్ తిరువడిగలేశాను, ఆచార్య తిరువడిగలేశాను. మీ అందరికీ కూడా bhogi Sankranti కనుమ ముక్కనుమ శుభాకాంక్షలు. మన అందరం కూడా ధనుర్మాసం చేసుకుంటూ చేసుకుంటూ చాలా ఆనందంగానండి, చాలా ఆనందంగా ధనుర్మాసం చేసుకుంటూ చక్కగా bhogi రోజు నాడు అమ్మవారికి స్వామివారికి కళ్యాణం చేయించడంతో పాటు మనకి ధనుర్మాసం ముగిసిపోతుంది. అంటే 30 రోజులు 30 పాసురాలతోటి మనకి అక్కడ అయిపోతుంది. మరి ఆ రోజున మనం ఏం చెయ్యాలి అని అంటే చాలామందికి తెలుసండి, నేను చెప్పక్కర్లేదు. ఏంటి అని అంటే మీ దగ్గరలో ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి, తర్వాత రామాలయం కానీ ఇలా ఆలయాలు, విష్ణుమూర్తి ఆలయాలు ఉంటాయి. ఆ విష్ణుమూర్తి ఆలయంలో గోదాదేవికి కళ్యాణం చేయిస్తారు. గోదాదేవికి రంగనాథ స్వామికి కళ్యాణం చేస్తారు. ఆ కళ్యాణానికి మీరు ఏం చేస్తారంటే మీ వంతు సహాయంగా, అంటే సహాయం అన్న మాట కాదు, మీరు కష్టపడ్డ డబ్బులు ఎంతో కొంత ఆ కళ్యాణానికి కట్టండి. ఆ కళ్యాణానికి గనక కట్టినట్టయితే మాకేమొస్తుంది ఇదే అడుగుతుంటారు చాలామంది. నేను ఈ పని చేశానంటే చాలు ఎమ్మటే రిజల్ట్ ఉంటుందా లేదా అని. రిజల్ట్ ఉంటుందో లేదో చేసి చూడండి, చేసిన వాళ్ళని అడగండి. ఏంటి అని అంటే ఎవరైతే మనం కష్టపడ్డ సొమ్ము గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణానికి ఇంత, మీ ఓపికని బట్టి ఇంత, లేదంటే ఆ కళ్యాణంలో ప్రసాదం పెట్టే ప్రసాదానికి ఇంత, లేదంటే అక్కడ చేసే కైంకర్యాలకి మీరు ఎంతో కొంత ఇంత డబ్బులని ఇస్తే వచ్చే సంవత్సరానికల్లా మీ డబ్బులు ఎంత బాగా వృద్ధి చెందుతాయో మీరే గమనించుకోవచ్చు. ఎందుకనంటే bhogi భోగాల్నిస్తుంది అని అంటారు. అలాగే ఆండాళ తల్లిని అంటే గోదాదేవిని గనక ఆరాధించినట్టయితే మనకి ఇంట్లో ఉన్న గోదాములన్నీ అంటే చిన్న చిన్న గిన్నెల్లో కూడా చిన్న చిన్న బాక్సుల్లో కూడా డబ్బులు వచ్చేస్తాయంట. ఎందుకని అంటే ఆ తల్లి మన కోసమనే భూమి మీదకి వచ్చింది కాబట్టి. అలాగే మీరేం చేస్తారు అంటే మనం ఉన్న కష్టాలు తీరిపోవాలన్నా, అలాగే పెళ్లి కాని పిల్లలు ఉంటారు చూసారా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వీళ్ళకి చక్కటి సంబంధం, మగపిల్లలైతే మంచి భార్య రావాలని, ఆడపిల్లలైతే మంచి అబ్బాయి రావాలని అనుకుంటే గనక వీళ్ళు చక్కగా ధనుర్మాసం అంతా చేస్తారు. కొంతమంది చెయ్యకపోయినా చక్కగా ఆ రోజున వీళ్ళ పేరు మీద గోదాదేవి కళ్యాణానికి కట్టండి. కట్టిన తర్వాత చక్కగా అక్కడికి వెళ్ళి ఆ కళ్యాణంలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత మీరు అంటే ఆ కళ్యాణం చేయించుకునే వాళ్ళు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే గోదారంగనాథుల దగ్గర ఉన్న అక్షింతలు తెచ్చుకోండి. ఆ అక్షింతలు తెచ్చుకుని ఏం చేస్తారంటే మీరు ఒక బాక్స్లో పోసుకుని ఇంట్లో పెట్టుకుంటాం. కొన్నేమో చక్కటి అంటే పసుపు క్లాత్లో కట్టుకొని ఏదైనా పర్వాలేదురండి, మళ్ళీ ఈ క్లాత్ ఆ క్లాత్ అంటే ఏదో ఒకటి అంటారు.
ఏ క్లాత్లోనైనా సరే నలుపు కాకుండా కట్టుకోండి. అందులో కొంచెం పచ్చకర్పూరం వేసి మీ బీరువాలో కానీ, మీ డబ్బులు దాచుకునే దాంట్లో కానీ, లేదంటే మీ దేవుడి మందిరంలో కానీ పెట్టుకున్నట్టయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షణ అనేది జరుగుతుంది. కాబట్టి రూపాయి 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 వృద్ధి చెందడం అనేది ఉంటుంది. అలాగే ఏం చెయ్యాలి ఇక్కడంటే, ఎవరైనా సరే మీ దగ్గరలో ఉన్న గోదాదేవి కళ్యాణానికి డబ్బులు కట్టండి, తర్వాత అక్షింతలు తెచ్చుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే, చాలామంది చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళకి గనక భోగి పళ్ళు పోస్తాం మనం, మనందరికీ తెలుసు, ఎందుకంటే మనం హిందువులం కాబట్టి మనకి చాలా మటుకు తెలిసే ఉంటుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా లేదంటే పక్కింటి వాళ్ళ ఇంట్లో భోగి పళ్ళు పోస్తున్నా వెళ్ళండి. వెళ్ళారనుకోండి, ఆ పిల్లలకి భోగి పళ్ళు పోయడం వలన పువ్వులతోటి పళ్ళు చిల్లర పట్టుకుని వేస్తారు. అంటే ఆ పిల్లలు బాగుండాలని, ప్లస్ ఆ డబ్బులు ఎప్పుడైతే కింద పడి ఠంగ్మని శబ్దం వస్తుందో ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండదంటండి. ఇంకొక కొంతమంది ఏం చేస్తారంటే, అంటే నేను ఇలా చెప్తున్నాను చేస్తే చెయ్యండి, ఏంటంటే సపోజ్ మీ ఇంట్లో పిల్లలు లేరనుకోండి, చిన్న చిన్న పిల్లలు మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నారనుకోండి, మీ ఇంటికి తీసుకొచ్చి ఒక పండగలాగా పిల్లల్ని కూర్చోబెట్టి చక్కగా అమ్మవారికి హారతి ఇచ్చినట్టుగా హారతి అమ్మవారికి ఇచ్చి వీళ్ళకి హారతి ఇచ్చి భోగి పళ్ళు వీళ్ళ తల మీద వెయ్యండి. వేసినట్టయితే మీ ఇంట్లో కూడా వేసుకోవచ్చు, మీ పిల్లలు కాకపోయినా వేసుకోవచ్చు. వేసినట్టయితే గనక ఆ డబ్బుల్ని ఆ పళ్ళని అదేంటి పిల్లల చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని ఏరుకోమని చెప్పండి. అలా గనక చేసినట్టయితే భోగి రోజునాడు వచ్చే సంవత్సరానికి మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠదేవి అసలు ఎలా వెళ్ళిపోయిందో కూడా తెలియదు. అంతటి అదృష్టాన్ని మనం పొందగలుగుతాం. అంటే మన పిల్లలు కాకపోయినా బయట పిల్లల్ని తెచ్చుకునైనా సరే భోగిపళ్ళు పోసుకుని చక్కగా చిన్న ఉత్సవం లాగా, చిన్న అదేంటి ఫంక్షన్ లాగా చేసుకోవచ్చు అనమాట. అలా గనక చేసుకున్నా కూడా అదృష్టాన్ని పొందుతారు. ఏది ఏమైనా సరే భోగి రోజునాడు మీరు ఖచ్చితంగా గుడికి వెళ్ళి స్వామికి అమ్మకి చేసిన అక్షంతలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని మీ కష్టాలు తీర్చుకుని చక్కటి అదృష్టాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.